ఆధునిక గృహిణులకు, ఆధునిక పిల్లలకు, ఆధునిక భర్తలకు చెబుతున్నా. వాస్తు నుంచి వాస్తవం వైపు నా లాజిక్. గృహిణి దారి తప్పితే ఇల్లు నాశనమే. ఇది గృహిణులకు నా విన్నపం, మిమ్మల్ని బాధ పెట్టడం కాదు. పూర్వం స్త్రీలు తమ దేహాన్ని కప్పుకునేవాళ్ళు, ఇతరుల మనసు తమ వల్ల కలుషితం కారాదని, తమ దేహంపై ఇతరుల వక్రదృష్టి పడకూడదనే పరిజ్ఞానంలో ఉండేవాళ్ళు. దాన్ని మనం ఓల్డ్ లైఫ్ స్టైల్గా చూస్తున్నాం.
It's not fashion.
అది ఫ్యాషన్ కాదు. మనకు ప్యాషన్ వద్దు, ఫ్యాషన్ వైపు ఉండడం వల్ల అమ్మాయిలు దర్జీలకు చెబుతారు. వాళ్లకు పెద్ద ఐదు మీటర్ల దుస్తులు ఇచ్చి చిన్న కర్చీఫ్ లాగా కుట్టమని చెప్పి వేసుకుంటారు. దానికి నాలుగు వేలు. ఇది చూస్తే నవ్వొస్తుంది. చీరకు రెండు వేలు. నిజమే ఇదంతా. దుకాణాల్లో మోడర్న్ దుస్తులు పన్నెండు వేలు. ఏం చేస్తారంటే అందులో ప్రత్యేకత ఏంటంటే చాలా చిన్న చిన్నగా కట్ చేసి ఉంటారు. వేసుకున్నట్లుగా ఉండాలి, వేసుకోనట్లుగా కూడా ఉండాలి. మళ్ళీ అమ్మాయిలు ఫిర్యాదులు చేస్తారు పోలీస్ స్టేషన్లో, మమ్మల్ని చెడుగా చూస్తున్నారని. నా అనుమానం, గ్రామీణ మహిళలను ఎందుకు చెడు దృష్టితో చూడరు? ఒంటి నిండా దుస్తులు వేసుకుంటారు, ఎక్కడికి వెళ్ళినా చీరలు కడతారు. నగరాల్లో మాత్రమే అమ్మాయిలను చెడు దృష్టితో చూస్తారు. అటువంటి ప్రదేశాలకు వీళ్ళు ఎందుకు వెళ్తారు? ఒకటి, మందు తాగే అలవాటు, గర్భకోశం పాడవుతుందని ఆలోచించరు. పూర్వం మహిళలకు మంచి ఆహారం, గర్భస్రావాలు లేవు పాతికేళ్ల క్రితం. గ్రామీణ ప్రాంతాల్లో తక్కువ ఇప్పటికీ. ఎందుకంటే ఉదయం నీళ్లు తోడుతారు బావుల నుంచి, అదొక వ్యాయామం వాళ్లకు. పొలాల్లో పనిచేస్తారు, అదొక వ్యాయామం. ఈ భాగానికి వ్యాయామం అది. ఇల్లు తుడుస్తారు, అన్నీ నార్మల్. అలాగే బ్రతికారు. ఇక్కడ బ్రతుకు అసహజం, మనసులో ఆలోచనలు అసహజం, జీవనశైలి అడగనే కూడదు, అసహజం. ఇక్కడ డెలివరీ అయితే ఒక ఫంక్షన్, డెలివరీ ముందు ఒక ఫంక్షన్, అలాగే సీమంతం ఫంక్షన్. అక్కడ పూర్వం గుళ్ళ నుంచి తెచ్చిన తీర్థం, లడ్లు, ఇళ్లలో తయారు చేసిన వంటలు అందులో. ఇప్పుడు పూర్తి విరుద్ధం. పెద్ద ఐదు నక్షత్రాల హోటల్లో మందు, భర్త ఒక గ్లాస్తో, భార్య కూడా ఒక గ్లాస్తో చియర్స్, పిల్లాడు కూడా మందు గ్లాసు పట్టుకునే వస్తాడు
Cheers, ma, Papa, Mummy, I will make you people dummy.
అనుకుంటూ వస్తాడు. ఈ పరిస్థితులు ఇంత దూరం వచ్చాయి. రంగోలీ టాటూ అయ్యింది. గోమాత బదులు కుక్కలను పెంచే పరిస్థితి వచ్చింది. తల్లిదండ్రులను వృద్ధాశ్రమాల్లో చేర్చి బాబ్ కటింగ్లు చేసుకొని, హీల్ చెప్పులు వేసుకొని కాళ్ళు విరగొట్టుకోవడమే కాకుండా ఇళ్లల్లో అందరినీ బాధ పెడతారు. హీల్ చెప్పులు వేసుకుంటే వెరికోస్ వస్తుంది త్వరగా.
అసలే నడక రాదు, ఇక అవి వేసుకుంటే నడక నడవడిక కూడా రాదు. తాను చెడ్డ కోతి వనమంతా చెరిపిందని ఇటువంటి వాళ్ళు ఊళ్ళకు వెళ్ళి వాళ్లకు ఇవన్నీ చూపించి వాళ్ళను చెడగొడతారు. ఇదొక ప్రక్రియ ఉంది. ఒకప్పుడు గుళ్ళల్లో దీపాలు వెలిగించడానికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఇళ్లలో దీపాలన్నీ ఆర్పేసి లైట్ ఆఫ్ చేసి ఏడు గంటలకు కార్లలో వెళ్ళి పబ్బుల్లో లైట్ వేస్తున్నారు. దీనికి పెట్టుకున్న పేరు నైట్ లైఫ్. పూర్వం మహిళలు రాత్రులు ఇళ్లల్లో బాగా నిద్రించి రోగాల రహితంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు నైట్ లైఫ్ పేరుతో రోగాలు అంటించుకొని వస్తున్నారు. ఇక ఉదయం ఎలా వంట చేస్తారు, ఎలా ఆఫీసులకు వెళ్తారు? కోపం వస్తుంటుంది వాళ్లకు. ఎందుకంటే రాత్రి పబ్బుల్లో గడిపి వస్తారు. మందు తాగడం వల్ల మనసు పాడైంది, శరీరం కూడా పాడైంది. ఇక ఎలా ఇంటిని సరిదిద్దుతారు? వాళ్ళు పిల్లలకు ఏం విలువలు నేర్పిస్తారు? ముగ్గులు వేయడం పూర్తిగా మర్చిపోయారు. ఇంటిని ఎలా శుభ్రంగా ఉంచుతారు? రాత్రి మొత్తం మైకంలో ఉంటే ఇంటిని ఎలా ఉంచుతుంది? దీనికి మనం పెట్టుకున్న పేరు modernised life style.
What the effect?
నేను ఇది ఇప్పటి ఆధునిక గృహిణులకు, ఆధునిక పిల్లలకు, ఆధునిక భర్తలకు చెబుతున్నా. ఈ కర్మలకు తోడుగా రేవ్ పార్టీలు కూడా. ఏ భారత్ పాతివ్రత్యానికి ప్రతినిధిగా ఉండేదో, ఏ భారత్ ప్రజ్ఞావంతులకు ప్రతినిధిగా ఉండేదో, ఏ భారత్ రాముడు వంటి మహాపురుషుడికి ప్రతినిధిగా ఉండేదో, ఏ భారత్ కృష్ణుడు అనే కాలజ్ఞానికి ప్రతినిధిగా ఉండేదో, ఆ భారత్ స్థితి ఇప్పటి పాశ్చాత్య ప్రభావంతో మహిళలు జూదమాడుతున్నారు. ఏ జూదం మహాభారత యుద్ధానికి కారణమైందో అదే జూదం ఇప్పుడు ఇళ్లల్లో మహిళలు ఆడుతున్నారు మగాళ్ళతో పాటు. అదే జూదం మొబైల్కు వచ్చింది, అదే జూదం ఇళ్లలోకి వచ్చింది. ఎందుకు ఇవన్నీ చెబుతున్నానంటే మిమ్మల్ని బాధ పెట్టాలని చెప్పింది కాదు. ఇప్పటి అమ్మాయిలు మూడు కేటగిరీలు. ఒకటి boy friend category, Facebook category, reels చేసే కేటగిరీ. నా ప్రశ్న, చూసిన వాళ్ళు మిమ్మల్ని పొగిడితే ఏం వస్తుంది? గ్రామాల్లో పిల్లలు ఎప్పుడూ చెడిపోలేదు. పల్లెల్లో పెరిగిన పిల్లలు ఢిల్లీని పాలించారు. ఢిల్లీలో పెరిగిన పిల్లలు పల్లెలను నాశనం చేశారు. ఇది తెలుసుకోండి. ఒకటి ఇంటెలిజెన్స్, మరొకటి ఇన్నోసెంట్. దేశంలో ప్రధాని తప్పు చేసినా, స్వామీజీలు తప్పు చేసినా, మఠాధిపతులు తప్పు చేసినా, నాయకులు తప్పు చేసినా, కంపెనీ సీఈఓలు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా ప్రభావం తక్కువే. అయితే గృహిణులు తప్పు చేశారో గృహిణులు తప్పు చేశారో ఇల్లు సర్వనాశనం. ఒక గృహిణికి రెండు పాసిబిలిటీస్ ఉన్నాయి. ఒకటి, దేవతగా మారి ఇంట్లో వెలుగులు పంచుతుంది, లేదా అన్నీ వదిలేసి ఇంటిని సర్వనాశనం చేయవచ్చు.
ఇది గృహిణులకు నా విన్నపం, మిమ్మల్ని బాధ పెట్టడం కాదు. ఇప్పటి గృహిణులకు రెండు వ్యత్యాసాలు చెప్పాను. ఒకటి ధర్మబద్ధమైన గృహిణుల జీవితం, మరొకటి ప్రపంచం రంగులకు అలవాటైన జీవితం. రెండింటినీ మీకు వివరించాను. ఇలా బ్రతికితే పాండవుల్లా మీ పిల్లలు కూడా పెరిగి చరిత్రలో నిలిచిపోతారు. మరొకలా బ్రతికితే పిల్లలు చరిత్రహీనులు అవుతారు. రెండూ మీ చేతుల్లోనే ఉన్నాయి. భారతదేశం భారతీయుల చేతుల్లో ఎలా ఉందో, ప్రతి ఇల్లు అనే భారత్, మీ పిల్లల తలరాత, మీ భర్త తలరాత మీ చేతుల్లో ఉన్నాయి. సావిత్రి అవుతారో చావుకు దారి అవుతారో మీరే నిర్ణయించుకోండి.